इसका బానట్ उठा दो. BH. గ్లాసులు ఏవి మారలేవు సార్, మొత్తం ఒరిజినల్ గ్లాసులే ఉన్నాయి. 2017 ఆరో నెల రిజిస్ట్రేషన్ బండి. సిల్ టైర్లు ఉన్నాయి. మారుతి ఎర్టిగా SHVS hybrid engine ఇది. Door original. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇంటీరియర్ కూడా మంచిగా ఉంది. भैया, तेरे फ़ोन से एक बार शिवा को फ़ोन करना, इसका प्राइस कितना लगाना पूछेंगे. सॉरी. Dicky original. एक मिनट, ठीक है. ఓకే, డోర్ ఒరిజినల్, గ్లాస్ కూడా original. Front position, central AC. 49,488 kilometre తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రీప్లేస్ కాలే బండ్లే, గ్లాసులతో సహా. ఈ గ్లాసులు కూడా చూసుకోరు.
టైర్లు నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. అయితే స్టెప్ని ఇది కింద కొండి డ్యామేజ్ అయింది, కొండి ఇరిగిపోయింది. ఇది ఇంటికైనాక వేపియాలి. ఇది పట్టుకునేది ఉంటుంది ఒకటి, అది వెళ్ళిపోయింది. సో స్టెప్ని ఇక్కడ బయటనే ఉంది. స్టెప్ని కూడా 90% ఉంటుంది. ఇది ఇన్నోవా CRYSTA, హైదరాబాద్ వాళ్ళు పంపించారు డబ్బులు. 2019 P version. Dicky original. ఈ బండి పక్కకి ఎట్టుండే, నేనే పోయి బండి తీసుకొని వచ్చిన అంజానలకు. స్టెప్ని సిల్ టైరు, రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు సిల్ టైర్లే ఉన్నాయి. ఎందుకంటే బండి 18,000 తిరిగింది, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే. ఇక డోరు 8 సీటర్, ఇది 8 సీటర్లో వి వర్షన్, బిఐ. వెనక గ్లాసులు ఇవి సీసీ ఉన్నాయి సార్, మిగతా అన్ని బిఐ ఉన్నాయి. షోరూమ్ గ్లాసులే. అంటే ఇది జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, మార్చ్ రిజిస్ట్రేషన్. లేదు, ఎయిర్ బ్యాగ్, మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి దీనికి. ఓకే, इसका బానట్ ఉంటాయా? ఇక ఎర్టిగాది ఫ్రంట్ పొజిషన్, అడ్డపట్టి, లెఫ్ట్ సైడ్ చేసి లెఫ్ట్ సైడ్ అప్రాన్, బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానట్. ఢిల్లీ నుంచి రాగా భారీ వర్షం ఉంది సార్, అందుకే బండ్లన్నీ బురద బురద ఉన్నాయి. ఇక టైమింగ్ చైన్ కంపెనీది. डाल दे. इसका भी बानट उठा. Central AC, auto climate control AC వస్తుంది దీనిలో కూడా. ఇవి ఈ స్టిక్కర్లు కూడా అవ్వలేవు సార్. ఈ అద్దాలకి ఏదైతే ఇట్లా వస్తాయో ఈ కంపెనీ నుంచి వచ్చినాయి అట్లనే ఉన్నాయి కవర్లు. Door original.
Push button start. Reading మనం తిరిగిందా 19,233. నేను నిన్న బండి తీసుకొని బయలుదేరినప్పుడు 18,500 ఉండే సార్. నేను కరెక్ట్ 750 కిలోమీటర్లు వచ్చి ఇప్పుడు ఇక్కడ వీడియో చేస్తున్నా. ఇక బండికి 3 ఎయిర్ బ్యాగులు వస్తాయి వి వర్షన్కు. అదే జెడ్ వర్షన్ అయితే 7 ఎయిర్ బ్యాగులు వస్తాయి. డ్రైవర్ సైడ్ 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. Auto climate control AC, inbuilt Android music system showroom నుంచి వచ్చిందే ఉంటుంది. రివర్స్ కెమెరా ఉంది. ప్లస్ ఈ 4 పవర్ విండోస్ ఏవైతే ఉన్నాయో 4 ఇటుకి 4 ఆటో విండోస్, అంటే ఒక్కసారి మనం బటన్ ప్రెస్ చేయంగానే ఆటోమేటిక్ విండో కంప్లీట్గా కిందికి దిగుతుంది, ఒత్తి పట్టుకోవాల్సిన అవసరం లేదు. 4 కూడా 4 పవర్ విండోస్, అవి ఆటో పవర్ విండోసే. 19,200 తిరిగింది బండి. అట్లా బండికి నాలుగిటికి నాలుగు, ఇక స్టెప్నీతో సహా ఐదింటికి సీల్ టైర్లు అనుకోరు. స్టెప్నీ ఒకసారి 2 సార్లు వాడినట్టున్నారు, కానీ సీల్ టైరే ఉంది. ఇక ఫ్రంట్ పొజిషన్, ఇక లెఫ్ట్ సైడ్ చేసి దీని చేసి లోపల ఉంటుంది, కనబడది మనకు, అంటే ఫోన్లో కనబడది, లైవ్లో చూస్తే కనబడదు. అది కింద ఉంది చూడు, లోపల ఎక్కడ అప్రాన్లో ఓకే. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే. లోపల ABS brake. ఇది బండి స్టోరీ. ఇన్నోవా CRYSTA. अले से पकड़ने आता, से पकड़ ले, मैं बात करता हूँ, ठीक है?
Okay sir.
मैं दिखना इसमें।
जी जी सर, आप दिखेगा तभी तो।
थोड़ा आ गया, ज़्यादा दूर हो गया। ओके, सही है ना? थोड़ा ऊपर कर, फोन ऊपर।
पूरा आ रहा है।
ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం.
पूरा आ रहा।
యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 1 ఫిబ్రవరి 2024 గురువారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను నిన్న ఉదయం ఢిల్లీ వచ్చి, అయితే ఇది మేము లాస్ట్ టైం ఒక 10 డేస్ బ్యాక్ వచ్చినప్పుడు ఈ బండికి అడ్వాన్స్ ఇచ్చినాం. పేమెంట్ కొంచెం మాకు లేట్ అయిందే. వేరే వెహికల్స్ తీసుకుంటే ఆ పేమెంట్ మన ఎంబడి వచ్చిన వాళ్ళ దగ్గర పేమెంట్ లేకపోతే మనం వాళ్ళకి పేమెంట్ ఇచ్చి ఈ బండి అక్కడ గిరివి పెట్టినట్టు, కుదబెట్టినట్టు ఈ బండి ఆడ పెట్టి ఆ బండ్లు తీసుకొని వచ్చినాం. ఈ ట్రిప్లో దీని పేమెంట్ అయిపోయింది. మనకు రావాల్సిన అమౌంట్ వాళ్ళైతే మన దగ్గర బండ్లు ఢిల్లీలో మనకి ఇప్పించినామో ఆ బండ్లు కూడా ఇచ్చిర్రు. సో ఈ బండి ఆ బండి తీసుకొని రావచ్చని ఇన్నోవా CRYSTA వాళ్ళు హైదరాబాద్ సూపర్ మార్కెట్లు ఉంటాయి, ఒక 40-50 సూపర్ మార్కెట్లు ఉన్నాయి వాళ్ళకు. వాళ్ళు ఆల్రెడీ ఇక దాని గురించి తర్వాత చెప్తాను. ఇక ఇది Maruti Ertiga 2017 May manufacturing, June registration, original బండి. బానెట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక బ్లాక్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. 2017 ఐదో నెలలో తయారైంది, 2017 ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2032 దాకా జీవితకాలం ఉంటుంది. 1248 cc diesel engine, 49,000 చిల్లర తిరిగింది, 50,000 showroom track reading, reading tampering కాదు, యాక్సిడెంట్ బండి కాదు. ఐదింటికై సిల్ టైర్లు ఉన్నాయి. Original reading, timing chain showroom నుంచి వచ్చిందే ఉంది. బండికి ఇన్బుల్ట్ రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. SHVS hybrid engine ఇది. డీజిల్ బండి, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. ఇది మేము కొనుకొచ్చే బండి, కస్టమర్ రోల్ పైసలు ఇచ్చినవి కాదు. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే 7,75,000 చెప్తున్నాం. మేము రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా అంటే 8,75,000 చెప్తున్నాం, బార్గెనింగ్ ఉంది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, Maruti Ertiga VDI SHVS hybrid engine, కేవలం 50,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, ఇంకా 1,00,000 కిలోమీటర్ దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. యూపీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ మేమే తీసుకొచ్చిస్తాం. కస్టమర్ సారీ మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తే 8,75,000 చెప్తున్నాం. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే 7,75,000 చెప్తున్నాం, బార్గెనింగ్ ఉంది. इधर आओ, इधर ही बताओ मेरे को, उधर का जा रहा है, उधर का बता रहा है, वो छोड़ो, मेरे को बताओ. गाड़ी का जरूरत नहीं है अभी, सिर्फ मेरे को दिखाना.
अच्छा।
ఈ బండి నాకు హైదరాబాద్ నుంచి 2 వారాల క్రితం ఒకసారి డీజిల్ మన కమిషన్ పైసలు కొట్టిండు. ఆ సార్ ఫస్ట్ ఒక 2-3 సార్లు మాట్లాడిండు. నేను అన్న, సార్ డబ్బులు ఇస్తే నేను బండ్లు వెతుకుతా, డబ్బులు ఇవ్వకపోతే బండ్లు వెతకా అని చెప్పిన. డబ్బులు ఇస్తేనే బండ్లు వెతుకుతా, డబ్బులు ఇవ్వకపోతే బండ్లు వెతకా సార్, నేను అక్కడ టైంపాస్కు తిరగడానికి పోను. మీరు ఒకవేళ మీరు బండి కొనే ఉద్దేశం ఉంటే నాకు అడ్వాన్స్ ఇరి, నేను మీకు 1 వీక్లో మంచి బండి వెతికి మీకు అప్డేట్ ఇస్తా అని చెప్పిన. అయితే ఈ సార్ వాళ్ళు already Innova Crysta Z version book చేసిర్రు. వాళ్ళు 6 మంత్స్ టైం అడిగిర్రంట. మరి 6 మంత్స్ అంటే చాలా రోజులు అవుతుందని వాళ్ళు మళ్ళీ బుకింగ్ క్యాన్సిల్ చేసుకొని మనకు ఫోన్ చేసి అడ్వాన్స్ ఇస్తే, ఈయనకు కూడా జెడ్ వర్షనే కావాలన్నాడు, మళ్ళీ కలర్ కూడా వైటే కావాలన్నాడు. వైట్లో వి వర్షన్ దొరికింది కానీ జెడ్ వర్షన్ దొరకలేదు. మళ్ళీ వి వర్షన్ దొరికిన అది రీడింగ్ 50,000 పైన ఉంటే సార్ వద్దన్నాడు. 50,000 లోపు రీడింగే కావాలన్నాడు, ఫస్ట్ ఓనర్ బండే కావాలన్నాడు. ఇన్ని కండిషన్లు పెట్టిండు. దగ్గర దగ్గర 10 ఇన్నోవా క్రిస్టల్ చూసిన. 10 బండ్లల్లా నాకు 3 బండ్లు నచ్చినాయి. ఒకటేమో 40 చిల్లర తిరిగింది, ఒకటేమో 20,000 తిరిగింది, ఒకటేమో 18,000 చైన్ తిరిగింది. ఇది 18,000 చైన్ తిరిగింది. ఓనర్ వాళ్ళు కెనడాలో ఉంటారు, మేడం పేరు మీద బండి ఉంది. ఆ సార్ కెనడాలో ఉన్నాడు. అయితే మేము పోయి ఫస్ట్ మెకానిక్ను కూడా తెప్పించుకొని చూపెట్టుకున్నాం ఫస్ట్ టైం ట్రిప్లో పోయినప్పుడు. అయితే సార్కి బండి డీటెయిల్స్ పెడితే నాకు సిల్వర్ కలర్ వద్దు, వైట్ కలర్ చూడమన్నాడు. వైట్ కలర్లో జెడ్లా 2.8 జెడ్ వర్షన్లు చాలా బండ్లు ఉన్నాయి, కానీ మాన్యువల్లా ఆటోలు ఉన్నాయి, మాన్యువల్ దొరకలేదు సార్కు. చాలా బండ్లు వెతికి వెతికి ఇక సార్ మరి దొరుకుతలేవు, ఈసారి మీకోసమే పోతా అని మొన్న నేను రిటర్న్ పోయేటప్పుడు కియా తీసుకొని పోయేటప్పుడు నాగ్పూర్ దగ్గరనే టికెట్ బుక్ చేసుకున్నా. మళ్ళా ఒకరోజు రెస్ట్ తీసుకొని రేపు మీకోసం పోతా సార్, మీరు అమౌంట్ కొట్టురంటే 19,05,000కి బండి ఇప్పించిన. Toyota Innova Crysta 2.4 V version 8 seater diesel బండి కేవలం మనం తీసుకున్నప్పుడు 18,500 ఉండి ఇప్పుడు 19,250 ఉంది. 750 కిలోమీటర్లు వచ్చి మనం ఇక్కడ వీడియో చేస్తున్నాం. మధ్యప్రదేశ్ సాగర్ జిల్లా ఇది. నేను కస్టమర్కు ఢిల్లీలో 19,05,000కి ఇప్పించిన విత్ ఎన్ఓసి. వాళ్ళకే ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. ఢిల్లీ రిజిస్ట్రేషన్ సింగిల్ ఓనర్ బండి, షోరూమ్ ట్రాక్ కూడా వాళ్ళకి పంపించిన. వాళ్ళు కూడా చెక్ చేసుకున్న తర్వాత 15 లక్షల రూపాయలు ఆర్టీజీఎస్ చేసిర్రు. అది కస్టమర్కి ఏమంటే మాకే వేసిర్రు. మేము ఢిల్లీలో ఎవరి దగ్గర అయితే మేము బండి కొన్నామో అతనికి ఆర్టీజీఎస్ చేసేసినాం. ఈ బండి డైరెక్ట్ కస్టమర్దే. మేము మనకి ఎవరైతే బండ్లు ఇస్తాడో ఆయన తీసుకొని వాళ్ళ ఇంటికైనా. నేను ఆ బండి కాడికి అయినప్పుడు బండి మొత్తం దుమ్ము పట్టి ఉన్నది. అంటే నేను లాస్ట్ వీక్ పోయినప్పుడు కూడా అట్లే ఉండే. తర్వాత మళ్ళీ నేను పోయినాక అది వాళ్ళు వచ్చూరు, చాలామంది వచ్చి చూసుకుంటూ పోతురు బండ్లను. మేము ఆడికి పోయేసరికి ఇంకొక డీలర్ కూడా ఈ బండి చూపెట్టి వెళ్ళిపోయిండు. మేము పోయినాక మేడం వచ్చి బయటకు వచ్చి అభి ఎక్ దేకే గయా, ఓ రేటు ఉస్కా నీ హువా ఇసిలియే ఓ గాడి వాపస్ చలేగా అన్నాక మాకు బండి తాళసేస్తే నేను బండి తీసుకొని ఒక 5 కిలోమీటర్ వచ్చిన తర్వాత సార్కు మళ్ళీ వీడియో కాల్లో బండి చూపెట్టిన. చూపెట్టేటప్పుడు పిల్లలతోటి గుడ్డ పేగువాటి తుడిపించి మళ్ళీ ఒకసారి చూపెట్టిన. సార్కు బండి నచ్చింది, రేటు మాట్లాడమన్నాడు. 19,75,000 చెప్పారు వాళ్ళు. 19 లక్షలకు రూపాయి తక్కువ అన్నాడు, ఎన్ఓసి మీరే తీసుకోవాలన్నాడు. 19.10కి నేను మాట్లాడినాక తర్వాత ఓనర్ తోటి మాట్లాడితే అన్న ఇక 19కే ఒడగొట్టు, మళ్ళీ మీద 10 ఎందుకంటే వాళ్ళు ఒప్పుకోలే. నేను లాస్ట్ 19,05,000కి బండి వాళ్ళకి ఇప్పించిన. నాకు కమిషన్ ఇచ్చిండు. ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు డీజిల్ టోల్గేట్ పైసలు కూడా 25,000 ఇచ్చిండు. నేను ఇప్పుడు బండి తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్తా, వాళ్ళే ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. లాస్ట్ మనం ఒకటి వరంగల్కు సేమ్ 8 సీటర్ జీ వర్షన్ 15,000 తిరిగిన బండి తీసుకొచ్చి ఇచ్చిన నేను, అది కూడా సిల్వర్ కలరే. అయితే ఆ కస్టమరు ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ, ఎంఆర్ఓను ఇంకా పెద్ద పోస్ట్, ఎంఆర్ఓను ఇంకా పెద్ద పోస్టే. ఆ సారు సంస్థల బండి పెట్టుకోవడానికి కమర్షియల్ వెహికల్ కోసం అనుకున్నారు. కానీ అక్కడికి అయిన తర్వాత ఆ బండి ప్రైవేట్ నెంబర్ అవుతుందని అక్కడ ఉన్న ఆఫీసర్ చెప్పిన తర్వాత వాళ్ళు ఇంత తక్కువ తిరిగింది ఎల్లో బోర్డు చేస్తే మళ్ళీ ఓన్ బోర్డు కాదని దాన్ని ఓన్ బోర్డు వేసుకొని ఆ ప్లేస్లో ఇంకొకటి ఎల్లో బోర్డు బండి పెట్టుకున్నారు వాళ్ళు. అయితే ఆ ఆర్సీ నాకు పంపిన తర్వాత నేను అదే ఆర్సీ ఈ సార్ కూడా పంపించిన. సార్ 8 సీటరు వైట్ ప్లేట్ అయితే మళ్ళీ వైట్ ప్లేట్ అవుతుంది తెలంగాణలో, మీరు ఫస్ట్ కనుక్కోర్రి, ఇలా ఇబ్రహీంపట్నం ఆర్టీ వస్తుంది, కనుక్కోర్రి, ఓకే అయితేనే మీకు ఎన్ఓసి నేను అప్లై చేస్తా, మళ్ళీ లేకపోతే వరంగల్ చేపిస్తా సార్ అన్నాక సార్ కనుక్కున్నాడు. అక్కడ వైట్ ప్లేట్ అయితే చేస్తా అన్నారట. ఇప్పుడు ఎవరన్నా ఢిల్లీ నుంచి వైట్ ప్లేటు 8 సీట్ల బండి తెచ్చుకుంటే ఇప్పుడు అవుతుంది. ఇంతకుముందు గవర్నమెంట్కి ఇప్పుడు గవర్నమెంట్లో ఏమైనా తేడా అయింది కావచ్చు, కానీ నేను మొన్న వరంగల్ వాళ్ళకి ఇచ్చింది మాత్రం రిజిస్ట్రేషన్ అయిపోయింది. వాళ్ళ లైఫ్ ట్యాక్స్ 2,10,000 ఏమో కట్టిరు. అది జీ వర్షన్ 18 మోడల్, ఇది 19 మోడల్, జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, మార్చి రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్ బండి, కేవలం 19,000 కిలోమీటర్ తిరిగింది. బానట్ నుంచి డిక్కి వరకు బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. వెనకాల మూడు గ్లాసులు సీసీ మీద ఉన్నాయి. మిగతా ఫ్రంట్ గ్లాస్ కానీ డోర్లలో వచ్చే గ్లాసులు కానీ బిఐ సిరీస్ ఉన్నాయి. 2019 జనవరి మార్చి రిజిస్ట్రేషన్ కాబట్టి సిరీస్ ఏమన్నా గ్లాసులో చేంజ్ ఉండొచ్చు, కానీ ఏ గ్లాసు కూడా మారలే. అన్ని షోరూమ్ గ్లాసులే, టొయోటా కంపెనీ ఉన్నాయి. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. సింగిల్ ఓనర్ బండి. బండికి సంబంధించిన రెండు కీస్ కూడా మనకి ఇచ్చేసిర్రు. ఈ బండికి సంబంధించిన పుష్ బటన్ స్టార్ట్ కీస్ రెండు ఇచ్చిర్రు, సర్వీస్ బుక్ ఇచ్చిర్రు. బండి కస్టమర్కు నేను ఢిల్లీలో 19,05,000కు విత్ ఎన్ఓసి ఇప్పించిన, వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. దీనికి నాకు తెలిసి 2.5 నుంచి 3 లక్షల ట్యాక్స్ వస్తుంది. వి వర్షన్ 8 సీటర్ బండి కాబట్టి 19 మోడల్. మళ్ళీ నేను జీ వర్షన్కే 2,10,000 వచ్చిందంటే వి వర్షన్ ఇది ఎక్స్షోరూమ్ ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ట్యాక్స్ కూడా ఎక్కువ వస్తుంది. కస్టమర్కు 19,000 కిలోమీటర్ తిరిగిన బండి ఢిల్లీలో కేవలం 19,05,000కి ఇప్పించిన. సేమ్ బండి ఇంకోటి గ్రానైట్ రెడ్ కలర్ ఉంది, అది 20,000 తిరిగింది. సార్కు వాళ్ళ కలర్ నచ్చలే, కానీ ఆ బండి నాకు బాగా నచ్చింది. ఈ సార్ అద్దన్నాడు. ఆ బండి కూడా ఉంది, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు ఆ బండి నేను నాకు సంబంధించిన ఫొటోస్ కూడా ఉన్నాయి, మీకు ఫార్వర్డ్ చేస్తా, చూసుకోర్రి. మీకు ఓకే అయితే వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరు అమౌంట్, నేను బై రోడ్ బండి తీసుకొచ్చి ఇస్తాను. నేను కమిషను, డీజిల్, టోల్ గేట్ పైసలు తీసుకుంటా. ఇప్పుడైతే ప్రెసెంట్ మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో వీడియో చేస్తున్నా. నేను ఈరోజు రాత్రి 2-3 గంటల వరకు జగిత్యాల ఉంటా. రేపు ఉదయం వాళ్ళని వస్తే రారి. నేను మళ్ళీ సండే నైట్, సండే మార్నింగ్ ఢిల్లీలో ఉంటా. వేరే ఒక వెహికల్ తీసుకున్నాం, సండే నాడు తీసుకురావాలి. స్విఫ్ట్ డిజైర్ 15 మోడల్ ఒకటి తీసుకున్నాం. సిల్వర్ కలర్, తక్కువ రీడింగ్ ఉంది, 50 లోపే. మేము కొనే బండ్లు నేను ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఇక చెప్పుకుంటే గొప్ప కానీ 60-70 మందికి బండ్లు తెచ్చిచ్చిన కావచ్చు. ఏ బండి తెచ్చినా రీడింగ్ లో రీడింగ్ బండ్లే తీసుకొస్తా. ఇదే బండి సేమ్ ఇట్లాంటి వి వర్షన్లు 1,90,000, 60, 70,000, 80,000 తిరిగిన బండ్లు కూడా ఉన్నాయి. రేటు కూడా తక్కువ ఉంది, సెకండ్ ఓనర్ బండ్లు. కానీ ఆ కస్టమర్లు వద్దన్నారు. సింగిల్ ఓనర్, షోరూమ్ ట్రాక్, తక్కువ రీడింగ్ ఉన్న బండి కావాలంటే ఈ బండి దొరికింది, తీసుకొని వస్తున్నా. ఈ రోజు నైట్ జగిత్యాలలో ఉంటా. రేపు ఎవరైనా నచ్చితే రారి, ఏమైనా వెహికల్స్ వీడియో చేస్తే ఉంటే ఒకటి తీసుకురారి, యూట్యూబ్లో వీడియో పెట్టి అమ్మేస్తా. నేను 10 లక్షల బండికి అయితే 10,000 తీసుకుంటా జగిత్యాల. 10 లక్షల పైన బండికి అయితే 20,000 తీసుకుంటా, అది కూడా జగిత్యాలనే. మీరు ఢిల్లీలో 1,00,000 రూపాయల కారు కొన్నా 25,000 కమిషన్ తీసుకుంటా. ఢిల్లీ నుంచి జగిత్యాల రావడానికి డీజిల్, టోల్గేట్ పైసలు తీసుకుంటా. ఈ బండి అయితే అమ్మేది కాదు సార్, ఆ బండి అమ్మేది. ఒకవేళ మీకు ఆ బండి నచ్చితే ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. 9502306700, Vilasagaram Shiva. 9885985158, Vilasagaram Santosh. మా ఇద్దరు తమ్ముళ్ళు జగిత్యాలనే ఉన్నారు. మీకు ఒకరికి ఆ బండి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరు, వాళ్ళతో మాట్లాడు. రేట్ ఫైనల్ అయితే అడ్వాన్స్ ఇచ్చి రేపు వచ్చి బండి చూసుకోరు. మళ్ళీ భయాన్ని ఇచ్చిన తర్వాత రేపు వచ్చి బండి నాకు అద్దంటే 1 రూపాయి రిటర్న్ ఇయ్యం, ఇది క్లియర్. ఓకే సార్, ఇప్పుడైతే ప్రజెంట్ సాగర్ జిల్లా మధ్యప్రదేశ్లో ఉన్నాం. నైట్ జగిత్యాలలో ఉంటా. ఇప్పటి వరకు 750 కిలోమీటర్ దాకా ప్రయాణం చేసిన బండి లీటర్కు 13 మైలేజ్ ఇస్తుంది. ఇన్నోవా క్రిస్టా మెల్లగా నడిపితే 14 దాకా ఇస్తుంది, ఇక స్పీడ్ పోతే 11, 12కు మించి ఇయ్యదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. కాదు దుక్రే చూడు, బ్యాగ్ అందరు రఖ్ దో.